సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములను తెలియజేస్తూ ఉన్నాను. విశ్వవాణి పరిచర్య కొరకై మీరు అనునిత్యం ప్రార్థన చేసి పరిచర్యను ఎత్తిపట్టి మీ స్తోమత కొలది ఆర్థికంగాను ఆధ్యాత్మికంగాను మీరు ఎత్తిపడుతున్నందుకై ఈ పరిచర్యను దేవుడు బలముగా రక్షణ లేని అనేక ప్రాంతాల్లో బహుబలముగా ఆయన కార్యాల్ని జరిగిస్తున్నాడు. తద్వారా సేవకులు కూడా సురక్షితంగా ఉంటూ దేవుని యొక్క కార్యములో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శ్రేష్టమైన సమయమున దేవుని యొక్క మాటలను ధ్యానము చేయుట కొరకు దేవుడు మరి యొక్క మంచి అవకాశాన్ని మనకు అనుగ్రహించాడు. ప్రాముఖ్యంగా ఆలోచన చేసినప్పుడు, మనకు కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, హింసలు జరుగుతున్నప్పుడు, మనకు ఎవరు సహాయం చేయలేని స్థితిలో నిస్సహాయులుగా మనం ఉండేటటువంటి పరిస్థితిలో కీర్తనకారుడు ఒక మాట ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కీర్తనల గ్రంథంలో నుండి ముప్పై రెండవ కీర్తన ఏడవ చరణంలో ఆయన చెప్పిన మాటల్ని ఈ దినం నేను మన గమనములోకి ఆధ్యాత్మిక మేలు కొరకై ధ్యానించాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఒకసారి ఆ లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు ముప్పై రెండు ఏడవ చరణం. నా దాగుచోటు నీవే, శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దయగలిగిన దేవ, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక మారు నీ లేఖనములను ధ్యానము చేసి ఆధ్యాత్మికంగా బలపడుటకు, ఉజ్జీవింపబడుటకు, ఆదరణ పొందుటకు మీరు అనుగ్రహించిన మాటలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సత్యస్వరూపి నాయన, శ్రమలలో ఉన్నాం, ఆపదలో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, దుఃఖములో ఉన్నాం అని ఎవరైతే నీ వైపు చూస్తూ ఉన్నారో వారందరికీ ఆశ్రయ దుర్గము నీవే తండ్రి, మా దాగు చోటువు నీవే అని చెప్పుకోవటానికి మీరు మాకు ఉండగా మేము స్తుతిస్తూ ఉన్నాం. శ్రేష్టమైన సమయమున మా అందరితో మాట్లాడమని యేసునామముని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కీర్తనకారుడు చెప్పినట్టుగా నా దాగు చోటు నీవే. నిజముగా హీజ్ అవర్ హిడెన్ ప్లేస్. మనము దాగుని సంరక్షింపబడుటకు, భద్రపరచబడుటకు, ప్రభు యొక్క కాపలను పొందుకొనుటకు అవకాశం ఇచ్చినందుకు దేవానికి స్తోత్రాలు అని కీర్తనకారుడు ఈ మాటలన్నీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హీబ్రూ భాషలో దాగుచోటు లేకుంటే స్థలము అనే పదానికి సిత్రి అనే పదాన్ని ఉపయోగించాడు. ఈ పదానికి అర్థం ఏంటి అంటే కోట, కొండ, ఆశ్రయ దుర్గము, కాపాడబడేటటువంటి స్థలము అనే మాటకు అర్థాన్ని ఈ యొక్క పదములో నుండి మనం చూడగలుగుతూ ఉన్నాం. యుద్ధాలు జరుగుతుండేటటువంటి సందర్భాల్లో చాలామంది ఈ యుద్ధాల నుండి తప్పించబడుటకు పారిపోయి రహస్యమైన దాగునేటటువంటి స్థలాల్ని వెతుక్కునేటటువంటి సందర్భాలు అనేక పర్యాయాలు మరి ఈ యొక్క వార్తల ద్వారాగానో లేకుంటే పరిస్థితులను బట్టి మనం చూసి ఓహో దాగుచోటు అనేది ఉన్నది అనుకుంటూ ఉన్నాం. అనేక పర్యాయాలు మనము దాగుచోటును వెతుక్కొని దాగోని కాపాడబడి సంరక్షించబడుటకు సకల ప్రయత్నాలు చేసినటువంటి కొంతమంది రాజుల చరిత్రలు మనం చదువుతున్నప్పుడు అది మన గమనంలోకి వస్తూ ఉంది. ప్రియమైన వారులారా, చాలా జాగ్రత్తగా చూడండి. ఒకానొక టైంలో కరోనా కాలంలో చాలామంది ఆ కరోనా మమ్మల్ని అంటకూడదని, ఆ యొక్క తెగులు మనల్ని ఆవరించకూడదని చాలామంది నిర్జనమైన ప్రదేశాలకు, ద్వీపాలకు, దూర ప్రాంతాలకు వెళ్ళి ఆశ్రయాన్ని పొంది దాగుచోటుగా ఏర్పాటు చేసుకున్నారు. కొంతమంది ప్రాణభయముతో ఏ రకమైనటువంటి అలికిడి అలజడి లేనటువంటి ప్రాంతాలకు రహస్యమైన స్థలాల్లో కాపాడబడుటకు ప్రయత్నాలు చేసిన సందర్భాల్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే కీర్తనకారుడు అంటున్నాడు, ఎక్కడైనా మానవులుగా ఇంకొక మానవునికి మనం దొరికిపోవచ్చు, కానీ దేవుడే మనకు ఆయన దాగుచోటైతే తప్పనిసరిగా అన్ని పరిస్థితుల్లో ఆయన దాయగలడు. అంటే ఇది భౌతికమైనటువంటి కార్యము చేసి తప్పించుకొని తిరిగే పరిస్థితుల గురించి నేను మాట్లాడట్లేదు. ఆదరణకరమైన మాటలు దేవుడు మనకు అనుగ్రహించుట కొరకై ఆయన దాగుచోటుగా ఆయన ఉన్నాడు. ప్రియమైన వారలారా, మనకు రోగము, శ్రమ, కష్టము కలిగినప్పుడు, లేకుంటే భయంకరమైన శత్రుదాడి మన మీద పడుతున్నప్పుడు దేవుని బిడలముగా ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన దేవదూతల సంరక్షణలో మనల్ని దాచి ఉంచి సంరక్షిస్తాడు. భయంకరమైన పరిస్థితుల్లో కూడా శత్రువు మన మీద చెయ్యి వేయకుండా కాపాడగలిగిన దాగుచోటుగా ఆయన ఉన్నాడు అని కీర్తనకారుడు ఈ యొక్క లేఖనాల్లో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చాలామంది డబ్బుంది గనక నేను తప్పించుకుంటాను, జ్ఞానముంది గనక నేను తప్పించుకుంటాను, అధికారం ఉంది గనక నేను తప్పించుకుంటాను, లేకుంటే నాకు తెలివితేటలు ఉన్నాయి గనక చాకచక్యంగా తప్పించబడతాను అని తప్పించుకొనడానికి మార్గాలు వెతికి పాపము చేసి దూరంగా వెళ్ళిపోయి కనబడకుండా ఉండడానికి ప్రయత్నాలు చేసేవారు చాలామంది లేకపోలేదు. నేను చెప్పేది ఏంటంటే, రోగము, కష్టము లేకుంటే శత్రుదాడి జరిగినప్పుడు దాగుచోటుగా మనం గుర్తించాలి. కానీ ఎవరికైనా కీడు కల్పించి తప్పించుకునే ప్రయత్నము మనము చేయలేము. దేవుడు అందులో నుండి బయలుపరిచి మనల్ని పట్టిస్తాడు. ఇందులో గమనించండి, దేవుడే మనకు దాగుచోటై ఉన్నాడు. ఇక్కడ ప్రత్యేకంగా మనం ఆలోచించినప్పుడు నేటి సమాజంలో ప్రజలు స్వేచ్ఛను కోరుతున్నారు, స్వేచ్ఛగా బ్రతకాలని ఆలోచన కలిగి ఉన్నారు. పాపము చేసినటువంటి ఆదాము ఆయన ఏదేను తోటలో చెట్టు వెనక దాగున్నాడు. ఆదామా నీవు ఎక్కడా అని అడిగేటప్పుడు ఆయన పాపము చేశాడు గనక దాగోడానికి ఆయన ప్రయత్నం చేశాడు. చాలామంది పాపము చేసిన వారు రహస్యంగా దాగుని కంట కనబడకుండా తిరుగుతూ లేకుంటే తప్పించబడి ఉండడానికి కారణం ఏంటంటే వారిది పాపం. ఎందుకంటే పాపము ఎప్పుడైనా పట్టిస్తుంది, ఏదో ఒక విషయంలో దొరికిపోతారు. ఆదాము పాపము చేశాడు గనకనే దేవుడు పిలిచేసరికి చెట్టు వెనక ఆయన దాగుని తిరిగిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన వారలారా, పాపము ఎప్పుడైనా వ్యక్తిని పట్టిస్తుంది, ఎలాగైనా దొరికిపోతారు. కనుక పాపము చేయకుండా ఉండగలిగితే అది సమాజానికి, నీ వ్యక్తిగత జీవితానికి అది ఆశీర్వాదకరం. అవిధేయులైనటువంటి వారు కూడా దాగోని తిరగడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ యోనా గ్రంథాన్ని మీరు చూడండి. యోనా ప్రభు చెప్పినట్టుగా నినివేకు వెళ్లకుండా తార్షీషు ఓడ ఎక్కి ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు. తనను సేవకునిగా పిలిచి అభిషేకించి సువార్త కొరకై పిలిచినప్పుడు ఆయన దాగుని తిరగటానికి ఆయన ఓడ దిగువకు వెళ్ళి ఆయన దేవుని మాటకు, దేవుని కార్యానికి, సేవకు అవిధేయుడై ఆయన నిద్రపోయిన సందర్భాన్ని ఇందులో మనం గమనిస్తూ ఉన్నాం. అంటే పాపము చేసిన వాడు దాగుంటాడు, అవిధేయత కలిగిన లక్షణాలు కలిగినటువంటి వాడు దాగుని ఉంటాడు. ఆయన బయటపడడానికి ఇష్టపడ్డు. కానీ దేవుని చిత్తములో ఉంటే సేవకులైనా విశ్వాసులైనా దేవుడు వారిని తన మార్గములో నడిపించి తన కార్యాన్ని ఆయన చేయించుకుంటాడు. అంతేకాకుండా మూడో విషయాన్ని గమనించినప్పుడు స్వేచ్ఛను కోరుకున్నవారు రహస్యముగా దాగుడు మూతలు ఆడుతూ ఉంటారు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయములో తప్పిపోయిన కుమారుని గురించి మనము ఆలోచన చేసినప్పుడు ఆయన తండ్రి దగ్గర తన వాటను తీసుకొని దూరదేశమునకు వెళ్ళిపోయి ఎవరి కంట పడకుండా జీవించాలని తన దగ్గర ధనము ఉన్నప్పుడు దుర్వ్యసనములకు లోనైపోయి, దుర్వ్యాపారములకు లోనైపోయి ఎవరి కంట పడకుండా దూరంగా బ్రతకాలి అని ఆలోచన కలిగాడు. అవును, స్వేచ్ఛను కోరుకున్న వారు కూడా దూరంగా బ్రతకాలని అనుకుంటా ఉంటారు. ప్రియమైన వారలారా, ఇవన్నీ కూడా నెగిటివ్గా మనము ఆలోచించినప్పుడు ఇలాంటి కార్యాలు చేసేవారు దాగోటానికి ఇష్టపడతారు. కానీ పరిశుద్ధముగా, నీతిగా, యథార్థంగా సమాజానికి ఒక యోగ్యమైన వారముగా మనం ఉన్నప్పుడు శత్రుమోకల నుండి, అపవాది నుండి, లేకుంటే సాతానుడు చెయ్యు పన్నాగముల నుండి దేవాది దేవుడు మాత్రమే ఆయన దాగు చోటుగా ఉండి మనల్ని దాయగలడు, ఆయన సంరక్షించగలడు, కాపాడగలడు అనే సంగతి మనం ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. నేటి దినాల్లో స్వేచ్ఛను కోరుకున్నటువంటి వారు రహస్యముగా తల్లిదండ్రులకు తెలియకుండా, భర్తకు తెలియకుండా, భార్యకు తెలియకుండా, సంఘం కంటిలో పడకుండా, సేవకుల దృష్టిలో పడకుండా ఎన్ని రహస్యమైన కార్యాలు చేస్తూ ఉన్నారు అంటే వారు స్వేచ్ఛను కోరుకుని అపవిత్రమైనటువంటి వాటిలో లీనమైపోయి స్వేచ్ఛను కోరుకొని విచ్చలవిడితనాన్ని కోరుకొని వారు ఏం చేస్తున్నారంటే దాగుని సీక్రెట్గా గోప్యంగా కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఇవన్నీ పాపానికి సంబంధించినటువంటి కార్యాలు. ఒక విషయాన్ని గమనించండి, ఇంటర్నెట్ వాడేవారు, కంప్యూటర్స్ వాడేవారు, గ్యాడ్జెట్స్ వాడేటటువంటి వారు చాలా పర్యాయాలు రహస్యంగా ఉంచాలి, దాచి ఉంచాలి అని దానికి ఏం చేస్తున్నారంటే ఎవరి కంట పడకుండా ఫింగర్ ప్రింట్ అనో లేకుంటే పాస్వర్డ్ అనో దాచిపెడుతూ ఉన్నారు. నిజముగా స్వేచ్ఛగా జీవించేటటువంటి వారైతే ఈ వీటికి భయపడని అవసరం లేదు, పాప కార్యాలకు భయపడని అవసరం లేదు. కానీ పాపములో ఉన్నాము గనక వీటన్నిటికీ భయపడి మన సొంత నిర్ణయాలతో దాగోడానికి ఇష్టపడుతున్నాం. కానీ పవిత్రమైన పరిశుద్ధమైన విశ్వాస యాత్రలో కొనసాగుతున్న మనకు మాత్రము ఏ అపాయము కీడు వచ్చినా, శ్రమలు సంభవించినా, హింసాత్మకమైన కార్యాలు చేసినా కన్నీరు కార్చి చేతులెత్తి ప్రభు దగ్గర మనం మొరపెట్టినప్పుడు ఆయన మనకు దాగుచోటై ఉన్నాడు అనే సంగతి మనం మరవకూడదు. కనుకనే కీర్తనకారుడు అంటాడు, నా దాగుచోటు నీవే అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క దాగుచోటు అది భద్రతను ఇస్తూ ఉంది. దేవుని యొక్క దాగుచోటు మనకు సమాధానమును అనుగ్రహిస్తూ ఉంది. దేవుని యొక్క దాగుచోటు మనకు విడుదలనిస్తూ ఉంది. దేవుని యొక్క దాగుచోటు మనకు దేవునితో సన్నిహితమైన సంబంధాన్ని అది కలుగజేస్తూ ఉంది. కనుక దేవుని యొక్క ప్రియమైన వార్లరా, శ్రేష్టమైన సమయమున నా దాగుచోటు నీవే అంటే దేవుడు పరిశుద్ధముగా భక్తిపరులైన విశ్వాసయాత్రలో కొనసాగుతూ వాక్యానికి లోబడి ప్రార్థనా జీవితము సహవాసములో పవిత్రమైన జీవితము గడిపిన వారికి ఆయన ఈ రకమైన కార్యాలను చేసి ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. కనుక శ్రేష్టమైన సమయమున ఆయన మనలను మేలుకరముగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా అనుగ్రహించటానికి నా దాగుచోటు అని కీర్తనకారుడు జ్ఞాపకం చేశాడు. కనుక ప్రియమైన వారలారా, మనము ఎలాంటి స్థితిలో ఉన్నా బండసందులలో ఎగురు పావరాలకు, లేకుంటే భయంకరమైనటువంటి ఉపద్రవాలకు కాపాడబడి సంరక్షించబడి ఉండుట కొరకు దేవాది దేవుడే దాగు స్థలమై ఉన్నాడు. అందుకే ఆపత్కాలమున నా పర్ణశాలలో అని ఆయన దాచటానికి ఆయన ఇష్టపడిన వాడని పాటలు కూడా రాశారు. బైబిల్లో కూడా ఆ విషయాలు రాయబడింది. ఆయన మనల్ని దాచి కాపాడి సహాయము చేసే దేవుడు గనక శ్రేష్టమైన సమయమున ఏ స్థితిలో ఉన్నా ఆయన సహాయాన్ని కోరుదాం, కాపాడబడదాం, దేవుని యొక్క కార్యములో ముందడుగు వేద్దాం. ఆయన సంరక్షణలో ముందుకు వెళ్ళినప్పుడు ఆశీర్వాదాల్ని చవి చూడగలం. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. జగద్రక్షక ప్రేమస్వరూపి, నీకు వందనాలు. కీర్తనకారుని యొక్క అనుభవమును జ్ఞాపకం చేసుకోవడానికి నువ్వు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. నా దాగుచోటు నీవే, నా ఆశ్రయ దుర్గమా అని ఆయన కీర్తించాడు. అవునాయన, మాకు దాగుచోటు నీవే, మా భద్రత, కాపుదల, సంరక్షణ నీ వశములో ఉన్నాయి నాయనా. శత్రుమూకల దాడి నుండి, భయంకరమైన అపవాది యొక్క కుతంత్రముల నుండి నాయన, భయంకరమైనటువంటి అనారోగ్య స్థితుల నుండి కాపాడే దేవుడవు నీవే తండ్రి. మేము అవిధేయులము నాయన, పాపములు బ్రతికిన వారము. అయోగ్యతలను తొలగించి దేవా నీ బిడలుగా చేర్చుకొని మాకు దాగుచోటుగా ఉండి కాపాడి భద్రపరిచి మహిమ పొందుమని నాయనా ఈ మాటలు వినుచున్న ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాన్ని దయచేయమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.